నందమూరి బాలకృష్ణ, బోయపాటి శ్రీను కాంబోలో తెరకెక్కుతున్న చిత్రం అఖండ రెండవ తాండవం. ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళాలో అఖండ టూ షూటింగ్ జరుగుతోంది. తాండవం సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఎపిసోడ్లను ప్రయాగ్రాజ్ షూటింగ్ చేస్తున్నారు. దీనిని ఉద్దేశించిన దర్శకుడు బోయపాటి శ్రీను సందర్భంగా డైరెక్టర్ మాట్లాడాడు. కుంభమేళాలో ఏర్పాట్లు చాలా బాగున్నాయని అన్నాడు. జనవరి పదకొండున ప్రయాగ్రాజ్కు అక్కడ shooting ప్రారంభిస్తున్నామని అన్నాడు. అఘోరా పాత్రతో కూడిన సినిమా కావడంతో కుంభమేళాలో కోట్ల మంది భక్తుల మధ్య, లక్షల మంది అఘోరాలు, నాగసాధువుల మధ్య shooting జరుపుకోవడం చాలా ఆనందంగా ఉన్నాయి. ఈ సందర్భంగా అఘోరాలు, నాగ సాధువులను కలుస్తామన్నాడు. నేడు చివరి shooting చేస్తున్నామన్నారు. షూటింగ్లో ప్రయత్న లోపం లేకుండా అఖండ సినిమా shooting చేస్తున్నామని బోయపాటి శ్రీను అన్నాడు. అఖండ రెండు సినిమా పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. ఈ సినిమా తెలుగులోనే కాకుండా హిందీ, తమిళంలో కూడా విడుదల కానుంది. ప్రగ్యా జైస్వాల్ కథానాయికగా నటిస్తున్న చిత్రాన్ని పద్నాలుగు రీల్స్ ప్లేస్ బ్యానర్పై రామ్ ఆచంట, గోపీచంద్ ఆచంట సంయుక్తంగా నిర్మిస్తున్నారు. ఈ సినిమాకు కూడా తమన్ సంగీతం సమకూర్చారు. ఈ సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదున థియేటర్లో విడుదల కాబోతోందని తెలపడం జరిగింది.